జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే neet exam గురించి. neet exam గురించి నేనేం చెప్తానంటే, పిల్లలకి ఎంతో ఒత్తిడి కలిగించే neet ఎగ్జామ్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోస్ట్ పోన్ చేయటం, ముందుకు జరపడం, వెనక్కి జరపడం చేస్తున్నారు. జూలై ఏడో తారీఖు అని చెప్పి నీటు ఎగ్జామ్ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ముందుకు జరిపి జూన్ ఇరవై మూడుకి మళ్ళీ టైం మార్చారు. నేను చెప్తాను, ఒక నెల లేట్ అయినా పిల్లలు తీసుకుంటారు, కానీ ఒక నెల ముందుకు వచ్చిందంటే వాళ్ళు వేసుకున్న షెడ్యూల్ కాస్త ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలనుకున్నది కాస్త ముందుకు వచ్చేసిందని ఒత్తిడికి గురవటం, ఇబ్బంది పడటం, సూసైడ్లు చేసుకోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎప్పుడు ఎగ్జామ్స్ అన్నా సరే పిల్లల్లో ఒత్తిడి కలుగుతుంది, ఇబ్బంది కలుగుతున్నారు, ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పి మనం చాలా చోట్ల మనం వింటున్నాం. ముఖ్యంగా చెప్పాలి అంటే ఐదున్నర సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్కి చేరాలి అంటే ఇంటర్ అయిపోగానే neet రాయాలి. ఆ నీట్లో క్వాలిఫై అయితేనే ఎంబీబీఎస్లో చేరగలుగుతున్నారు. దాని తర్వాత ఇరవై సబ్జెక్టులు మొత్తం కలిపి ఒకసారి neet అని చెప్పి పెడుతున్నారు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నా ఈ మొత్తం ఇరవై సబ్జెక్టుని మళ్ళీ neet రూపంలో పీజీ neet రాయండి అని చెప్పి ఇరవై సబ్జెక్టులు చదివి మళ్ళీ నీట్కి అటెండ్ అవ్వాలి అంటే అది ఎంత కష్టంతో కూడుకున్నదో అర్థం చేసుకోవాలి మనం కూడా. ఇప్పుడు బీటెక్ ఉంది, వాళ్ళు ఎంఎస్ చేయడానికి వెళ్ళాలంటే వాడు చదివిన బీటెక్ మొత్తం మళ్ళీ ఎగ్జామ్లో ఉండదు. ఎంబీఏ ఉంది, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే ఉంది. ఒక డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు ఎక్కువ ఒత్తిడి గురవుతున్నారు, ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అంటే ఈ ఇరవై సబ్జెక్టులు వాళ్ళకి అంటగట్టి మళ్ళీ అప్పుడు చదవండి అంటున్నారు. పోనీ ఇరవై సబ్జెక్టులు ఏమన్నా చిన్న చితక సబ్జెక్టుల దాంట్లో ఏమన్నా దాంట్లో హెచ్ఓడిలో ఈగోలకి బలవ్వాలి, వాళ్ళు వేసే మార్కుల కోసం మనం వంగి వంగి సలాం కొట్టాలి, కాలేజీ నచ్చాలి, అడ్జస్ట్ అవ్వాలి, ప్రాక్టికల్స్లో మార్కుల కోసం అని చెప్పి ప్రతి ఒక్కడి దగ్గర సలాం కొట్టాలి. ఇన్ని ఉంటేనే మెడికల్ కాలేజీ నుంచి బయటికి రాగలుగుతున్నారు పిల్లలు. దీంట్లో ఏ ఒక్కడి చేయలేని స్టూడెంట్ ఎవరైనా ఉంటే వాడిని వెంటనే వాడు పనికి మాలిన వాళ్ళు, వాళ్ళు చేతకాని వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళని ఆ హెచ్ఓడీలే ముద్రలేస్తారు. అవునా కదా? మీ అందరికీ జరిగిందా జరగలేదా? నాకు కామెంట్లో చెప్పండి. ఇంకోటి చెప్తాను, ఇరవై సబ్జెక్టులు పీజీలో రాసిన తర్వాత కొత్తగా జీరో మార్కులు మీకు ఎవరైనా సీట్లు కొనుక్కోండి అని చెప్తున్నారు. సీట్లు కొనుక్కోండి అంటే ఆ సీట్లు ఏమైనా ఊరికే ఉన్నాయా? రెండున్నర కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు పెట్టేసి రేట్లు. ఆ పని ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు కొనుక్కోండి అని చెప్తున్నారు. సరే కొనుక్కుంటారు. చదువుకోలేని వాడు ఏమవ్వాలి?
పెట్టుకోలేని వాడు ఏమవ్వాలి? ఆ సంవత్సరం రాని వాళ్ళు ఏమవ్వాలి? ఈ పిల్లలు ఏమవుతున్నారు? వాళ్ళ నాన్న అయితే కొనగలిగాడు కాబట్టి, ఆ డబ్బులు పెట్టి కొనగలిగాడు కాబట్టి వాడు వెళ్ళి చేరిపోయాడు కష్టం లేకుండా. మేమైతే చదువుకోవాలి కాబట్టి మేము ఇంతే ఇలాగే ఉన్నామని చెప్పి వాళ్ళని చూస్తే వీడి కింద చూపులు చూడాలి. పోనీ వీడిని ఏమైనా రెండున్నర కోట్లు మూడు కోట్లు పెట్టి చేర్పించిన తర్వాత వీళ్ళు ఏమైనా కొంచెం మంది సక్సెస్ అవుతారా అంటే గంజాయికి బానిస అయ్యేవాళ్ళు, మందులకు బానిస అయ్యేవాళ్ళు, డిప్రెషన్ తెచ్చుకునేవాళ్ళు, ప్రేమల్లో పడేవాళ్ళు. ఇంత కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తున్నారని కూడా వాళ్ళు ఆలోచించుకోరు. సరే, ఇప్పుడు నేను ఇవాళ ఇరవై సబ్జెక్టుల గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇరవై సబ్జెక్టులు చదివి మళ్ళీ పీజీలో కూడా అదే ఇరవై సబ్జెక్టులు రాయాలి, ఒకేసారి ఎగ్జామ్ అటెండ్ చేయాలంటే పిల్లల మీద చాలా ఒత్తిడి అండి. సరే, పీజీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఒత్తిడి ఎలా ఉంటుంది? డ్యూటీల మీద డ్యూటీలు వేయటం, చేసిన వాడికే మళ్ళీ చేయటం, వాళ్ళకి ఎవరికైనా హెచ్ఓడీలతో బాగా క్లోజ్గా ఉన్న వాడిని పైకి తీసుకురావడం, ముభావంగా ఉండే వాళ్ళని పైకి తీసుకురాకపోవడం, ఇవన్నీ కాలేజీలో సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఇవాళ పిల్లలందరికీ కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను, డిప్రెషన్లు తెచ్చుకునే వాళ్ళలో మొదటి వాళ్ళు డాక్టర్సే ఉన్నారు, సూసైడ్లు చేసుకునే వాళ్ళల్లో మొదటి వాళ్ళు కూడా డాక్టర్స్ పిల్లలే ఉన్నారని చెప్పి, డాక్టర్స్ చదువుతున్న పిల్లలే ఉన్నారని నేనైతే గ్రహించగలిగాను. మొన్న ఒక హెచ్ఓడి మెసేజ్ పెట్టారు నాకు, మేడం మా అమ్మాయి కూడా neet pg కి ప్రిపేర్ అవుతుంది, మామూలప్పుడు చాలా బాగుంటుంది, పీజీ చదువుతానని తనంతట తనే చదువుతానంటుంది, తర్వాత తనంతట తనే నాకు డిప్రెషన్ వచ్చింది, నాకు టెన్షన్ వచ్చింది అని చెప్తుంది, రెండు మూడు సార్లు నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అని చెప్తుంది. దీనికి ఎలా పరిష్కరించాలో మాకైతే అర్థం కావట్లేదు. పోనీ నీ భవిష్యత్తు ఏంటి నువ్వే సెలెక్ట్ చేసుకో అన్నా కూడా మా మాట అర్థం చేసుకోవట్లేదు, నాకు డాక్టర్తోనే లైఫ్ ఉందంటుంది. ఈ ఒత్తిడి నుంచి మేము హెచ్ఓడీలు అయ్యుండి కూడా, మేము టీచర్స్ అయ్యుండి కూడా దీంట్లోంచి మేము బయటికి రాలేకపోతున్నాం, మా పిల్లల్ని తేలేకపోతున్నాం, ఈ ఈ సమస్యకి పరిష్కారం అర్థం కావట్లేదు అని చెప్పారు ఒక మేడం. నేను ఈ స్టూడెంట్స్ అందరినీ అడుగుతున్నానండి, ఒక హీరో అయిన తర్వాత వాడు డ్యాన్స్లో ఫెయిల్ అంటారు, డైలాగుల్లో ఫెయిల్ అంటారు. మీ హీరోలకు సంబంధించిన వాళ్ళే చెప్తాను, మీరు ఏ హీరో మీకు ఇష్టమైతే ఎన్ని సినిమాలు ఫ్లాప్ అవ్వలేదు, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి కోట్ల రూపాయలు చదివి ఎగ్జాము కట్టి మీరు ఎలా చేరుతున్నారు? కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి హీరోగా పెట్టి సినిమాలు తీస్తుంటే ఆ హీరో కూడా అట్లాగే డిస్టర్బ్ అవుతాడా? శుభ్రంగా ఇంకో సినిమాకి డేట్స్ ఇస్తున్నాడు, వెళ్ళిపోయి సినిమా చేసుకుంటున్నాడు. అలాగే ఈ చదువు మీకు ఒత్తిడి అనిపిస్తే ఈ చదువుని ఇక్కడితో స్టాప్ చేసుకుని మీకు ఏదనిపిస్తుందో ఏది బాగుంటుందో ఆ ఫ్యూచర్లోకి మీరు వెళ్ళిపోండి.
ఇంకోటి, మేము నామర్ధపడ్డాం, మేము అవమా అవమానానికి గురయ్యాము, మేము చాలా షేమ్ ఫీల్ అయ్యాము, అందరూ బాగానే ఉన్నారు, అందరూ ముందుకెళ్తున్నారు, నేను చదవలేదంటారు, లేకపోతే నేను ముందుకెళ్ళలేకపోతున్నానని మీ అందరూ మీరు డిప్రెషన్ గురవుతున్నానని చెప్తున్నారు. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నాను, సినిమా హీరోల్ని, రాజకీయ నాయకుల్ని ఎంతోమందిని ట్రోల్ చేస్తున్నారు. అలా మీ మెడికల్ కాలేజీలో మీ పిల్లలు మిమ్మల్ని ఎవరన్నా ట్రోల్ చేస్తున్నారా? మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా తోటి స్టూడెంట్స్ ఏమన్నా? ఎంతమంది హీరోయిన్లు హీరోల్ని వాడికి ఆ డైలాగులు చెప్పడం రాదు, వీడికి డ్యాన్స్ వేయటం రాదు, మా వాడి సినిమా కంటే వీడి సినిమా అటర్ ఫ్లాప్ అని మనం ఎంత చూస్తున్నాం. మనం ఆన్లైన్లో మనం పెట్టే వాళ్ళు పెట్టేవి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. కానీ పిల్లలకి ఇలాంటి ఒత్తిళ్ళు ఏం లేవే మీరు అవమానం తీసుకోవడానికి. తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టకుండా చదువుకోండి. చాలా జాగ్రత్త అయిన లైఫ్. ఒక మనిషికి మీరు ప్రాణం పోస్తున్నారు అంటే, అరచేతుల్లో పెట్టుకుని మీ దగ్గరికి వస్తున్నారు అంటే వాళ్ళని బత్ బతికించే విధంగా మీరు చదువు ఉండాలి. అంతేగాని మీరు చచ్చిపోతే మిమ్మల్ని అరచేతుల్లో పెట్టుకుని మీ పేరెంట్స్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పిల్లాడిని బతికించండి అని పరిస్థితి ఏ పేరెంట్స్కి తేమకండి దయచేసి. చదవకపోతే డాక్టర్ చదవలేనని చెప్పండి. అంతేగాని మిమ్మల్ని అరచేతుల్లో పెట్టుకుని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుని మా పిల్లల్ని బతికించండి, మా పిల్లల్ని కాపాడండి అనే రోజులు ఏ పేరెంట్స్కి ఏ పిల్లలు తేకూడదు. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఇప్పుడు ఏ పిల్లల్ని చూసినా ఏ పిల్లల్ని కదిపినా డిప్రెషన్, బాధపడుతున్నాం, ముందుకు జరిగింది ఎగ్జామ్, వెనక్కి జరిగింది, neet క్వాలిఫై అవ్వలేదు, neet pg రాయలేకపోతున్నాను, ఎంబీబీఎస్ సీట్ రాలేదు అని చెప్పి చనిపోతున్నారు. నిన్న ఇవాళ పేపర్లో కూడా చదివాను, ఒక ఎంబీబీఎస్ స్టూడెంటు అమెరికా వెళ్ళి పీజీ చేసి వచ్చాడు. అందరూ చదివి ఉంటారు పేపర్లో. ఇవాళ రోజు అతను పక్కనున్న కార్పెంటరు పని చేసుకుంటుంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంది, సౌండ్ సౌండ్ వస్తుంది అంటే సౌండ్ రాకుండా ఎలా పని చేస్తారు అన్నందుకు అతన్ని నరికేశాడు ఆ నిర్దాక్షిణ్యంగా మెడికల్ స్టూడెంట్. దాని తర్వాత అతను వెళ్ళి పోలీస్ కేసు పెట్టాడు. మరి ఎలా బయటకు వచ్చాడో మనకైతే తెలీదు. దాని తర్వాత అతను ఒక వెహికల్లో వెళ్తుంటుంటే వెనక నుంచి హార్న్ కొట్టాడని కోపం వచ్చి బ్యాగులోంచి కత్తి తీసి ఆ హార్న్ కొట్టిన వాడి చేతులు నరికేశాడు. అంటే ఒక డాక్టర్ వృత్తిలోకి దిగిన తర్వాత ఒక మనిషిని బతికించడానికి మీ లైఫ్ ఉండాలి తప్ప మిమ్మల్ని చంపుకోవడానికి, ఎదుటి వాళ్ళని చంపేయడానికి మీకు అధికారం లేదు అని చెప్తాను నేనైతే ఖచ్చితంగా. దేవుడు అట్లాంటి వాడో మీరు కూడా సేమ్ అదే. చూడండి, ఎవరి ప్రాణమన్నా పోతుంటే దేవుడి మీద ఎక్కడ వేసుకోడు. ఒక యాక్సిడెంట్ రూపంలోనో మనం ముందెళ్ళామనో వెనకెళ్ళామనో చనిపోతుంటే దేవుడి మీద ఎవరు నిందవేరు. అలాగే డాక్టర్స్ కూడా దేవుడితో సమానం మీరు. అందుకని దయచేసి ఏ పేరెంట్స్కి గర్భశోకం అనేది లేకుండా చేయండి. ఏ తల్లిదండ్రులు నా కొడుకు వల్ల మా జీవితాలు ఇలా మెడికల్లో చేర్పించడం వల్ల మా జీవితాలు, మా పిల్లాడి జీవితం నాశనం అయిపోయింది, అలా చేర్పించకుండా ఉంటే మా జీవితాలు బాగున్నాయనే స్టేజ్ తెప్పించమాకండి. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తాను. ఓకేనా? బాయ్ అండి.